Ruchi Vedhikaకి స్వాగతం అండి. ఈరోజు నేను ఈ మామిడికాయతో తీయగా, పుల్లగా, కారంగా ఉండేలాగా చేస్తున్నాను. దానికోసం జీలకర్ర పొడి, ఉప్పు, కారం ఇవన్నీ కలుపుకున్నానండి. ఇవ్వండి, అంతే. బెల్లం మీకు తెలిసిందే, ఇది ఇలా తయారు చేసి పెట్టుకున్నాను వడకట్టుకుని. బెల్లం పాకం వడకట్టుకోవాలి కదా, కొంచెం మట్టి గట్ట ఏదైనా చెత్త ఉంటుంది, దానికోసమని. ఈ మామిడికాయలు కొంచెం నీళ్ళు పోసుకున్నానండి. స్టవ్ వెలిగించుకుని బండి పెట్టుకుని నీళ్ళు పోసుకున్నాను. ఇదిగో దాంట్లో ఇవి వేసేస్తున్నా. అంటే రాత్రి కోసానండి ఇవి. మా బాబుకి టైం ఉండట్లేదు, దానికోసం అని చెప్పేసి తను వెళ్ళిపోవాలి కదా అన్నీ రాత్రిపూట రెడీ చేసుకుని పెట్టుకుంటున్నా. అవి చక్కగా ఫ్యాన్ గాలికి ఆరిపోయినట్టుగా అయిపోయినాయి. దీని తొక్క కూడా తీసి పెట్టానండి. ఈ తొక్కతో కూడా నేను చట్నీ చేస్తాను. ఇది గట్టిగా చేసుకుని మన పల్లీలు ఇవి పోసుకుంటాం కదా, పల్లీ చెక్కలు, అలా కూడా చేసుకోవచ్చు, తాండర్లాగా ఉంటుంది. కాకపోతే నేను ఇది అలా చేస్తాను, కొంచెం ఆ టైప్లోనే చేయాలనుకుంటున్నా. కానీ కొంచెమే కదండి, ఒక్క రోజులో పిల్లలు పిల్లలందరికీ గ్యాంగ్ వస్తారు మన ఇంటికి, అమ్మమ్మ అమ్మమ్మ అనుకుంటారు. వాళ్ళందరికీ పెట్టేస్తే ఒక్క రోజులో అయిపోద్ది. ఆ బటర్ పేపర్ మీద పోసేస్తా, వాళ్ళకి పెట్టేస్తా. ఇది నిలవ కూడా ఉంటుందండి మనకి, ఆరు నెలలు ఏడు నెలలు మనం పట్టుకుని పెట్టుకోవచ్చు తాండర్లాగా, చక్కగా ఉంటుంది. పల్లి చెక్కల్లాగా కట్ చేసుకుని పెట్టుకుంటే మనం మనం ఎప్పుడంటే అప్పుడు తినచ్చు, చాలా బాగుంటుంది. ఒక్కొక్క పీసు, అందుకని పీసులు లెక్క చేశాను నేను. ఒక్కొక్క పీసు తింటే బాగుంటుంది. మనం భోంచేసిన తర్వాత చక్కగా వేసుకుంటే బాగుంటుంది. ఇది ఉడకాలండి. ముక్క మెత్తగా అయితేనే ఆ జ్యూసీ జ్యూసీకి ఇవన్నీ పడతాయి అన్నమాట, ఉప్పు కారం ఇలాంటివన్నీ. ముక్క మెత్తగా అవుతుందండి, మెత్తగా అయిపోయింది. ఇది వేసేసుకుందాం.
చూసారా ఎంత వేస్తున్నాను? మేము కారం కొంచెం ఎక్కువే తింటామండి, మీకు సరిపడా వేసుకోండి. జీలకర్ర పొడి అయితే బాగుంటుంది కదా, మనకి టేస్ట్ బాగుంటుంది. కొంచెం జీలకర్ర పొడి వేసుకొని మీకు కావాల్సినట్టు వేసుకోండి. నేను కొంచెం ఎక్కువ వేసాను. ఉప్పు కారం తగ్గట్టుగా వేసుకోవాలి. చూసారా వాటర్ ఎనిగిపోయింది, కొంచెం వేస్తాను. ఈ ముక్కకి ఉప్పు కారం బాగా పడుతుంది అన్నమాట. పట్టి మనకి ఇంకా నోట్లో వేసుకుంటే ఎలా ఉంటుందో ఇక మీకు తెలిసిందే అది ఆ రుచి. జీలకర్ర అక్కడక్కడ తగిలితే చాలా బాగుంటుంది చూడండి. ఈ యాపిల్లో డబ్బులు తీసుకుంటున్నారు కదండి పిల్లలు, ఫోన్లో ఏదో యాపిల్ ఉంటాయట, అవి ఆ యాపిల్స్ దాంట్లో డబ్బులు తీసుకుంటారంట. అయితే వాళ్ళు వంద రూపాయలు ఇస్తే కనీసం రెండు వేలు వసూలు చేస్తున్నారంటండి ఆ యదవలు. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారంట. ఇస్తే ఆయన ఏదేదో రిజిస్ట్రేషన్ అని అదని ఇదని చేస్తున్నా అంటున్నారట. అవన్నీ తిరగటానికి ఎక్కడ ఇప్పుడు ఈ టైంలో ఎక్కడ ఖాళీ ఉంటుందండి? స్టేషన్కి వెళ్ళామా, వాళ్ళు రా వాళ్ళ మీద కేసు ఇది చేశారా, అది చూసుకోవాలి వాళ్ళే. ఎట్లా తెలుస్తుందండి మనకి చెప్పండి? అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలా, రిజిస్ట్రేషన్ అవ్వాలా అంటే ఈ పిల్లలు ఏమైపోతారు? ఈ పిల్లలు వర్క్ చేసుకుంటారు కదా, దానికోసమని చెప్తున్నాను నేను. దయచేసి పోలీసు వాళ్ళు కూడా దాన్ని ఇది చేసి అది మీరే ఎంక్వైరీలో చేసి వాళ్ళు వాళ్ళకి బుద్ధి చెప్పేలాగా చేయాలండి. ఈ పిల్లలంటే అమాయకత్వంతో తీసేసుకుంటారు, డబ్బులు కావాలి కదా అవసరానికి, దేనికన్నా వాళ్ళు అవసరాలు ఏంటో తెలియదు మనకి, అలాంటివి చేస్తూ ఉన్నారు. ఎందుకండి ఇది ఇంకా ఉడకాలండి. కొంచెం చూడండి సార్, తెలియదు కదా మా అలాంటి వాళ్ళకి కూడా, ఈ పిల్లలకు కూడా పెద్దగా తెలియదు. ఆ రిజిస్ట్రేషన్ అని ఈ రిజిస్ట్రేషన్ అని ఏదేదో చెప్తా ఉన్నారు. అలాంటివి చే చేసుకోకోకుండా మీరే కొంచెం వాళ్ళని కాపాడాలండి.
ఎందుకంటే ఒక ఆంటీ కూడా, అంటే పెద్ద ఏజ్ ఆమె, ఆమె కూడా డబ్బులు తీసుకుందంటండి ఏదో అవసరానికి. ఆ డబ్బులు వచ్చేసి ఆమె ఎనభై వేలు కట్టిందంటండి. ఆమె తీసుకున్నది ఇరవై వేలు అంట, ఇరవై వేలు ముప్పై వేలోనంట. ఎనభై వేలు కట్టించుకున్నారంట. అదేమో అని తిరుగుతామంటే ఫోన్లు చేసి మీ ఫోటోలు అట్లా పెడతాము ఇట్లా పెడతాము చండాలంగా చూపిస్తాము మిమ్మల్ని అని చెప్పేసి బెదిరిస్తున్నారంటండి వాళ్ళు. వాళ్ళ వాళ్ళని మీరే ఇచ్చేసుకోవాలి కదండి. ఎలా వీళ్ళు రిజిస్ట్రేషన్ అని అదని ఇదని ఏం తిరుగుతారండి చెప్పండి ఇప్పుడున్న టైంలో. మీరు చేయండి సార్ కొంచెం, మీరు దయచేసి అవన్నీ కూడా కేసు పెట్టారంటే ఇంకా అదే మీరు ఆ పని చేసి వాళ్ళని పట్టుకోండి సార్. పట్టుకుని వాళ్ళకి న్యాయం చేయండి, వాళ్ళని కాపాడండి. చాలా ఇబ్బంది పడిపోతున్నారు సార్ చాలామంది. చూడండి బెల్లం పాకం పోసేస్తుంది. మీకు సరిపడా వేసుకోండి బెల్లం, అది నాకు అంటే మాకు సరిపడా కొంచెమే కదా నేను చేసేది. నిన్న ఒక ఆమె వచ్చేసి ఇట్లా చెప్తా ఉంది, ఇట్లా తీసుకున్నానమ్మా ఇలా అయిపోయింది, మాకు తెలియదు ఇట్లా అని అట్లా అని, వాళ్ళు ఏదో ఇస్తున్నారు కదా అని చెప్పేసి మాకు చాలా అవసరం ఉండే. మా వారిని హాస్పిటల్లో చేర్పించాము, దానికోసం అని చెప్పేసి మా అబ్బాయి తీస్తాను అని అంటే సరే తీయమని చెప్పాము. అది నా పేరుతోనే తీశాడు ఆ బాబు. తీయగానే వాడు నా ఫోటోలు అయ్యి పెడతాడంటమ్మా, ఇట్లా అయిపోయింది మేము కేసు పెట్టుకున్నాము, వెళ్తే ఇట్లా అన్నారు అని చెప్తున్నారు పోలీసు వాళ్ళు, ఇట్లా అన్నారమ్మా, ఏం చేయాలో తెలియటం లేదు తల్లి, మమ్మల్ని ఎట్లా కాపాడతాడో ఆ దేవుడు దీంట్లో ఉంచి. నేను ఇన్ని డబ్బులు కడితే వాడు చండాలమైన మాటలు మాట్లాడుకుంటా ఫోన్లలో మమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తున్నారు అని చెప్తుంది. చూడండి సార్ కొంచెం చూడండి, తిరగలేము కదండి, తెలియకే కదా తీసుకుని మోసపోయేది. డబ్బు ఆశ అని కాదు, అవసరానికి ఉపయోగపడుతుందని తీసుకున్నాము. కష్టపడి తీరుస్తుంటే వాడు అట్లా వందకి నాలుగు వందలు వసూలు ఐదు వందలు వసూలు చేస్తే ఎట్లా సార్? చూడండి సార్ ప్లీజ్. ఇప్పుడు అలాంటి ఫోటోలు పెడితే ఎవరు భరిస్తారండి? భరించలేం కదా పిచ్చి పిచ్చి ఫోటోలు పెడితే వాడు. అది చేస్తాము ఇది చేస్తాము పిచ్చి ఫోటోలు పెట్టేస్తాం అది ఇది అని బెదిరిస్తున్నాడంట సార్. ఇది కొంచెం గట్టిగా అయిన తర్వాత మనం పోసుకుందామండి. బటర్ పేపర్ వేసాను, దాని మీద పోసేస్తాను.
చూడండి, ఈ రెండు ప్లేట్లలో ఇట్లా పోసుకున్నాను. ఇది గట్టిగా అయ్యేదాకా టైం పడుతుంది. ఇది మాత్రం ఆర్పుకున్నాను నేను కొంచెం తీసుకుని స్పూన్తో. చాలా బాగుంటుంది, తిని చూడండి, చేసుకోండి. పిల్లలకు కూడా పెట్టవచ్చు. మీరు ఉప్పు కారం తక్కువ వేసుకున్నారంటే మీకు పిల్లలకి తినటానికి బాగుంటుంది. నాకు బెల్లం, ఉప్పు, కారం అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. అది సూపర్గా ఉందండి. మనం అన్నం తిన్నాక ఒక్క పిక్క, ఒక్క ముక్క ఇలా వేసుకున్నామంటే ఎంత బాగుంటుందో నోటికి. జీలకర్ర, ఉప్పు, కారం చాలా ముక్కకు బాగా పట్టి చాలా బాగుంది. చేసుకోండి ఇలాగ, ఓకేనా? ఇది వన్ ఇయర్ దాకా ఉంటుంది. మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కానీ, ఫ్రిడ్జ్లో కాదు బయట పెట్టుకోండి, ఎందుకు ఫ్రిడ్జ్, సరేనా? లాస్ట్కి మీరు నాకు ఏమి ఇస్తారో తెలుసు కదా మీకు. Boost, coffee, tea, Horlicks, please bell కూడా.